రైతు నాగుపాము. అనగనగా కాలియా అనే రైతు ఉండేవాడు. అతను చాలా మంచివాడు, నమ్మకస్తుడు మరియు కష్టజీవి. ఒకసారి తన పొలంలో ఉన్న పుట్టలను గుట్టలను చదును చేసుకొని నివాసం ఏర్పరచుకోవాలని అనుకున్నాడు. అందుకని పొలాన్ని బాగు చేయడాన్ని మొదలుపెట్టాడు. అతనికి కేశవ అనే కుమారుడు కూడా ఉన్నాడు. అతను కూడా తన తండ్రికి పొలం పనుల్లో సాయం చేస్తూ ఉండేవాడు. ఒకసారి పొలంలో ఉన్న చెదలో నిండి ఉన్న పుట్టను తొలగించాలనుకుని అనుకున్నాడు కాలియా. ఆ పుట్ట పొలం దున్నడానికి అవరోధంగా ఉండడంతో దాన్ని తొలగించసాగాడు. పుట్టను చాలా మటుకు త్రవ్వి వేశాడు. అలా త్రవ్వుతున్న సమయంలో ఒక పెద్ద నాగుపాము పుట్ట నుండి బయటకు వచ్చింది. కాలియా పామును చూసిన వెంటనే దానికి తల వంచి నమస్కరించి ఒక పళ్ళెం నిండా పాలు పెట్టి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు కాలియా పుట్ట ఉన్న చోటికి వెళ్ళి చూడగా తను పాలు పెట్టిన పళ్ళెంలో బంగారు నాణాలు ఉండడం చూశాడు. పాముకు కృతజ్ఞత తెలుపుతూ బంగారు నాణాన్ని తీసుకున్నాడు. ఆ రోజు నుండి కాలియా ప్రతిరోజు పాముకు పాలు పెట్టి దానికి బదులుగా బంగారు నాణాలు తీసుకొని వెళ్ళేవాడు. ఒకరోజు కాలియా తన ఊరికి దగ్గరలో గల పట్టణానికి పొలం పనులకు కావాల్సిన సామాన్లు కొనడానికి బయలుదేరాడు. బయలుదేరుతూ తన కొడుకుతో పాము కోసం పాలు పెట్టమని చెప్పి వెళ్ళాడు. కేశవ తన తండ్రి చెప్పిన విధంగా పాముకు పాలు పెట్టి ఇంటికి వెళ్ళాడు. కేశవ మరుసటి రోజు వెళ్ళి చూడగా అక్కడ పళ్ళెంలో బంగారు నాణెం ఉండడం చూశాడు. యువకుడైన కేశవ అక్కడ ప్రతిరోజు ఏం జరుగుతుందో అర్థం చేసుకోకుండా దురాశతో పాము దగ్గర చాలా బంగారు నాణాలు ఉన్నాయని తలంచి దానిని చంపితే మొత్తం బంగారాన్ని ఒకేసారి తీసుకోవచ్చని అనుకొని ఒక పెద్ద కర్రను తీసుకొని వచ్చి పామును కొట్టి చంపడానికి ప్రయత్నించాడు. పాము తనకు హాని తలపెట్టిన కేశవను కాటు వేయగా అతను అక్కడే మరణించాడు. పట్టణం నుంచి తిరిగి వచ్చిన కాలియా తన కొడుకు మరణ వార్త విని చాలా బాధపడ్డాడు. తన కొడుకును పోగొట్టుకున్నందుకు ఎంతగానో దుఃఖించాడు. అదే సమయంలో పాము పరిస్థితిని కూడా తలుచుకొని దాన్ని దయనీయ స్థితికి బాధపడ్డాడు. ఏ పరిస్థితిలో పాము తన కొడుకును కాటు వేసిందో తెలుసుకొని పాముపై జాలిపడ్డాడు. పాము ఎక్కడ ఉందో అని పొలమంతా వెతికాడు. తనకు పాము కనిపించిన వెంటనే మునుపటిలాగానే దానికి పళ్ళెంలో పాలు పెట్టి తన కొడుకును చెప్పిన కొడుకు చేసిన తప్పిదాన్ని క్షమించమని వేడుకున్నాడు. తనను ముందు ఎలాగో నమ్మిందో అలాగే నమ్మమని వేడుకున్నాడు. ఇంకెప్పుడు హాని జరగదని హామీ ఇచ్చాడు.
అతని మాటలు విన్న పాము బుసకొడుతూ ఈ విధంగా బదులిచ్చింది. నన్ను క్షమించు మిత్రమా, నేను నీ కొడుకు చేసిన హానిని మర్చిపోలేను. అలాగే నీవు చనిపోయిన నీ కొడుకును మర్చిపోలేవు. కాబట్టి మన మధ్యలో గల స్నేహబంధం ఇక్కడితో ముగిసిపోయింది. ఇకపై నీవు నా కోసం వెతకవద్దు. మనం విడిపోవడమే ఇద్దరికీ మంచిది అని చెప్పి అక్కడ నుండి పాకుతూ వెళ్ళిపోయింది. ఇందులోని నీతి, ఒక్కసారి నమ్మకాన్ని పోగొట్టుకున్నామంటే దాన్ని తిరిగి మళ్ళీ తిరిగి సంపాదించుకోవడం చాలా కష్టం. అంతే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి వీడియోస్ కోసం please subscribe, like and share.